ఈ మూడు ప్రాంతాలు, ఈ మూడు రాజ్యాలు, ఈ మూడు గ్రామాలు తిరిగాం. ఎక్కడే కానీ సరిగా అధికారి కూడా నా మాట కూడా దొరకలేదు.
దొరకలా.
లాస్ట్ గా పనులు చేసిపోదామా?
పోదాంపా.
వెళ్దామా?
ఏయ్
తలారి! ఒరేయ్! దక్షిణ దేశమో వదిలి పెట్టాడా రాఘవాలారెడ్డి. పరమట దేశమో బయలుదేరాడా పెద్దలవే రామో.
అయ్యా పరమట దేశమో బయలుదేరా రాఘవారెడ్డి.
పాల్గొండ పాటము వెలటి దేశాయు రెడ్డి. పాల్గొండకో బాబు కొండకో మధ్యలో
పాల్గొండ బాబుకొండ మధ్యలో బాగేలు.
అయ్యా పాలేటి ఓ ఒట్టుకొచ్చాడే రాఘవాలారెడ్డి.
అయ్యా పాలేటి ఒట్టుకొచ్చారు రాఘవారెడ్డి.
రెడీగా
లాస్ట్గా ఈ పరదేశ పావుల పట్టడానికి ఇతర వేరు చేరి వచ్చాం.
పావులు పట్టడానికి వచ్చాం కదా.
మన వాళ్ళ ఆ యొక్క పావుగొండకు మధ్యలో పాయేరు.
వారి కొండకు పావు కొండకు పాగేరు ఉంది కదా, ఒకటినా
ఈ పాయేరు కూడా గుడారం మంచి ఈ రాత్రి ఇక్కడే నిద్రించి పొద్దునే ఎదురువేరం చేద్దాం.
ఉంచి నిద్రించి పోదాం.
అలా వెళ్తావా?
వంచు గుడారాలు కొట్టు, వంచు, అలా తొందరగా వంచు.
పోదాము కాదు, వంచామనాలా? ఎలా వంచాలా? అలారి ఒరే కందకో ఇచ్చినాదురా ఎల్లిపితే రాలురా. అయ్యా కందమో ఇచ్చినాదురా ఇక పట్టునే రాలురా. అయ్యా పలకందమో ఇచ్చినాదురా మధురపుడే రాలురా. అయ్యా పలుగొండమో తము వేరటి రాఘవలారెట్టిరా. అయ్యా పలేటివో పట్టున తాను గుడారా వంచితే.
అయ్యా పల్లె వట్టును తాను కూడారా వంశము.
రెడీగా
ఈ పాయను గుడారం వచ్చావు కదా, మన గుడారం ఎలా ఉంది?
పాగేరు ఒకటినా ఇచ్చావు కదా. ఇటు పక్కన ఉండేది ఏంపా?
ఎండకి నిలిపిడారా, నేడు నిలిపిడారా, మంచుకు మొదలుడారా?
ఇటు పక్కన ఉండేది, ఇటు కూడా ఉండేది, సెంటర్లో ఉండేది.
సెంటర్లో ఉండదా? ఒరేయ్, నీకైనా నాకైనా మన ఇద్దరము ఈ గుడారంలో విశ్రాంతి తీసుకోవడానికి ఆనాటి కాలంలో పంక అంటారు, ఈనాటి కాలంలో ఏమంటారు తెలిసినా?
ఏమయ్యా నాకేనా? అవును గుడారంలో అవును పంక ఏమంటారు?
ఏసీ అంటారు, కూలర్ అంటారు, ఫ్యాన్ అంటారు, నానా రకాలు అంటారు.
ఏసీ, కూలరు, ఫ్యాను. అవును
రే, ఈ పాయ దాటుకుంటాడే, అదిగో అదిగో అక్కడ కనుపుతున్నదే అదే పావుడు మట్టం.
అవు పావుండి పటం. అవునా?
ఆ పావుడులో నా స్నేహితుడేడా ఒక సుబ్రెడ్డి ఉన్నాడు.
సుబ్బిరెడ్డి.
అతని మందా చాలా పెద్దది, ఆరు వేలు ఏడు వేలు పదివేలు వేలు ఉండవచ్చు, ఉంటాయని నా నమ్మకం.
ఎన్ని ఉంటాయో ఉండవచ్చు, నమ్మకం కూడా.
నువ్వు పోయే టయానికి మా రెడ్డి ఉంటే ఉండొచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు.
ఎవరు ఉంటారు?
నేను ఎవరితో వ్యాపారం చేయలేటవా? రాలి ఒరే అతను చందనా, ఒరే వాడు కాడు.
అతని చెంతన వాని పేరేమి రెడ్డి?
వాడి పేరా సరప్ప గురప్ప.
వాళ్ళమ్మ మొగుళ్ళు ఇద్దురా.
వాళ్ళమ్మకి ఇద్దరు మొగులు కదరా.
ఏమి సరే
వాడి ఇంటి పేరు సరప్, వాడి పేరు గురప్ప అంటారు.
గురప్ప అంటారు.
అతను చాలా తెలివిగల మనిషి, చాలా టెక్నిక్ మనిషి, చాలా మేధావి.
ఏం తెలివు? ఏమిటి నీకు? ఏం బెదవు?
ఎలాంటి వాడంటావా? రాలి ఒరే వాళ్ళ మనపల్లి అపర్యాపారిగాను
వడమదలపల్లి ఎవరి వ్యాపారం అయితే నేనేమో చేతుండెడ్డి.
రాలి వాడు గుడ్డ కింద బేరమో
గుడి కింద ఇప్పుడు చేయలేదు,
నువ్వు ఎలా చేస్తావో
ఎలాగోలా చేసుకొని వస్తానులే.
ఏమన్నా సరే సహీరా అల్లికారు కొడలే నా బావ కోడలే దేశ కోడలే కావాలా అడిగించారు.
కావాలా విచారిస్తాప పోయి మరి.
హలో.
శ్రీమావి చింతమను మల్లాది మరి గోవింది వస్తామే రమణ.